నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనందరం కూడా ఇప్పుడు ఎక్కడున్నాము అంటే చైత్రమాసం చివరిలో ఉన్నాం. చైత్రం అంటే ఇదంతా కూడా వసంత ఋతువుకు సంబంధించినటువంటిది. చైత్రం అంటేనే చైతన్యం కలిగించేటువంటిది. చైత్రమాసంలో ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గ్రహాలు ఎలా అన్నా ఉండనివ్వండి, స్థితిగతులు ఎలా ఉండనివ్వండి, ఒక మనిషిలో నవ చైతన్యం రావాలంటే, నవ అంటే కొత్త చైతన్యం రావాలంటే, కొత్త ఆశలతో మనం ఒక సంకల్పం పెట్టుకొని కొత్త పనులు ప్రారంభించాలి అంటే ఏదైనా మంచి మాసం ఉందా ఏదైనా అంటే ఈ మాసంలో మీరు ఏదైనా చేయండి, మీకు తెలియకుండానే మనకున్నటువంటి ప్రకృతి పరమాత్మ అండి. ఈ ప్రకృతిలో జరుగుతున్నటువంటి ఆ పాజిటివ్ క్రియేషన్ ఏదైతే నవనవోన్మేషమైనటువంటి ఆ కొత్త కొత్త చిగుళ్ళు, కొత్త కొత్త పువ్వులు, వీటన్నిటితో కూడా ప్రకృతి అంతా చైతన్యవంతంగా ఉంటుంది. ఈ చైతన్యవంతంగా ఉన్నటువంటి వాతావరణం వల్ల మనసు మీద చైతన్యం పడుతుంది. ఈ చైతన్యం వల్ల మనం చేయాలనుకున్నటువంటి పనులు ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాలున్నా చక్కగా చేయగలిగేటువంటి ఒక సంకల్ప బలం ఏర్పడుతుంది. మీరు కనుక దీక్షతో ఈ పని నేను చెయ్యాలి అని మనసును ప్రశాంతంగా పెట్టుకొని చేస్తే తప్పనిసరిగా 100% are 200% విజయం కలుగుతుంది అన్నటువంటిది ఏ నెలలో కలుగుతుంది అంటే చైత్ర మాసంలో చేసేటువంటి పనుల వల్ల కలుగుతుంది. కాబట్టి చైత్ర మాసం అంటే శుభకార్యాలు వీటి గురించి నేను చెప్పను, ఎందుకంటే శుభకార్యాలు అంటే మళ్ళీ వాటికి ముహూర్తాలు ఉండాలి, మంచి రోజులు ఉండాలి, మళ్ళీ మౌఢ్యాలు ఇవి లేకుండా ఉండాలి. నేను చెప్పేటువంటిది నేను ఇలా చదువుకోవాలి, నేను ఇలా రాయాలి, నేను ఇలా ఉండాలి, నా యొక్క సిద్ధాంతం ఇలా ఉండాలి, లేదు నేను ఈ పనిని నేను ఒక మంచి సమాజ సేవ చేస్తున్నాను, లేకపోతే నేను ఒక మంచి మాట చెప్తున్నాను, ఇది ఏదైతే ఉందో ఒకటి మనం సమాజ సేవ అనేటువంటి సమాజానికి సంబంధించి ఏది ఉన్నా కూడా అది దైవ కార్యమే. నిత్యం పూజ చేస్తే ఎంత ఉపయోగం ఉంటుందో, నిత్యం మనం 10 మందికి పనికొచ్చే పని చేస్తే కూడా అంతకు మించినటువంటి ఫలితం ఉంటుంది అన్నది పెద్దల మాట. కాబట్టి మనం ఒక కొత్త పని చేయాలి అనుకున్నప్పుడు, అందుకే చూడండి అందరికీ ప్రాణాన్ని నిలిపేటువంటి దాహార్తుల కోసం అందరూ కూడా బయట మంచినీళ్ళు పెడుతూ ఉంటారు, ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఇవేంటంటే ఒక సంకల్పం బలంతో చేస్తే పుణ్యాన్ని బోలెడంత మూటగట్టుకోవడమే కాదు, గౌరవం, పేరు ప్రతిష్టలు, మనకు కూడా కొత్త ఆలోచనలతోటి ఒక సంతోషంతో మనం అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతాం. కాబట్టి చైత్రమాసం యొక్క ఫలితం ఏంటి అంటే చైత్రంలో మీరు ఏ పని చేయాలనుకున్నా ఈ మాసంలో మొదలు పెట్టండి, సరిగ్గా తప్పనిసరిగా పూర్తవుతుంది. మీరు కావాలంటే ఇప్పుడు ఇంకా ఇంకా కొన్ని రోజులు ఉంది కదా చైత్రం పూర్తవడానికి, ఈ మాసంలో ఈ లోపల మీరు ఈ పనిని పూర్తి చేయండి, పనిని మొదలు పెట్టండి. ఆ పని పూర్తయిన తర్వాత మీకే అనిపిస్తుంది ఇది నిజం అని. ఈ నిజాన్ని మీరు నచ్చితే కామెంట్ రూపంలో పెట్టండి. నమస్తే.